Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన ఉగాది సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్ అనేవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేది జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీని ద్వారా మీకు పూర్తి వీడియో క్లాసెస్ అనేటువంటి అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా మనం ప్రీవియస్ గ్రూప్ టూ కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అయితే అందిస్తున్నాం. కావాల్సిన వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి ప్రతి కోర్సుకు సంబంధించి. మీరు విన్న తర్వాత నచ్చితే కోర్సెస్ తీసుకోండి. హైకోర్టు జాబ్స్కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటి నైంటీ నైన్కి అందిస్తున్నాం. టాప్ ఫిఫ్టీ టాపిక్స్ దీని ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. మన దగ్గర ఏ టెస్ట్ సిరీస్ అయినా కూడా ఇంగ్లీష్, తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. వీడియో క్లాసెస్ మాత్రం ప్రజెంట్ తెలుగు మీడియంలో ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం వీడియో క్లాసెస్ కూడా మనం త్వరలో తీసుకురాబోతున్నాం. విత్ ఇన్ వన్ వీక్లో ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన కోర్సు కూడా లాంచ్ అయిపోతున్నాం. ఇంకా కానిస్టేబుల్ కావచ్చు, forest beat officer and S I ఈ మూడు, అదేవిధంగా ఇంకా ఆర్ఆర్బీ గ్రూప్ టూ, గ్రూప్ డికి సంబంధించినటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించి జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కే ఈ వీడియో కోర్స్ అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది అవుట్ అంటూ మనం ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. పదవి విరమణ చేసి కాంట్రాక్ట్పై పనిచేస్తున్నటువంటి వారిపై వేటు, రేవంత్ సర్కార్ సంచలన నిర్ణయం, అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా తొలగింపు, జాబితాలో మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి అంటే ఇక్కడ ఇచ్చారు. వారితో పాటు ఇక్కడ పలువురు వ్యక్తులు ఉన్నట్లయితే చూడవచ్చు. సేవలు అవసరం అనుకుంటే కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ఇచ్చారు. ఉత్తర్వులు జారీ చేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం. పురపాలక శాఖలోనే నూట డెబ్బై ఏడు మంది తొలగింపు, ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు ఛాన్స్ అంటించారు. ఉద్యోగులకు పదోన్నతులు లభించేటువంటి అవకాశం. సో ఇక్కడ మనకు కొత్తగా ఆరు వేల ఉద్యోగ నియామకాలకు ఛాన్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఒకరు కాదు, పదులు వందలు కాదు, ఏకంగా ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిని కొలువులో నుంచి తొలగించారు. పదవి విరమణ పొందాక కూడా తెలంగాణలో కాంట్రాక్టు పద్ధతిలో కొనసాగుతున్న వారిని ఇంటికి పంపుతూ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న సంచలన నిర్ణయం ఇది అంటూ చూడవచ్చు. ప్రభుత్వం ఒక్క ఉత్తర్వుతో ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిని ఇంటికి పంపింది. ఇలా తొలగించిన వారిలో అటెండర్ నుంచి మొదలుకొని ఐఏఎస్ ఐఏఎస్ దాకా ఉండడం గమనార్హం ఇచ్చారు. ఈ జాబితాలో ఈ జాబితాలో మనకు ఈ మెట్రో ఎండి ఎన్వీఎస్ రెడ్డి కావచ్చు, ఇంకా పలువురు వ్యక్తులు ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ మనం చూసినట్లయితే పదోన్నతులు రిక్రూట్మెంట్లకు ఛాన్స్ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రేవంత్ సర్కార్ నియామకాల విషయంలో ముందు నుంచి ఓ స్పష్టతతో ఉంది. ఏటా జాబ్ క్యాలెండర్ను ప్రకటించి ఆ మేరకు నియామకాలు జరుపుతామని ప్రకటిస్తుంది. ఇప్పటికే యాభై ఎనిమిది వేల నియామకాలను చేపట్టింది. ఇప్పుడు ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిని తొలగించిన నేపథ్యంలో గ్రూప్ వన్ మొదలు గ్రూప్ ఫోర్ స్థాయిలో కొత్త నోటిఫికేషన్ల ద్వారా భర్తీకి అవకాశాలున్నాయని సచివాలయ వర్గాలు చెబుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంతేకాదు, పదవి విరమణ పొందినటువంటి తమ శాఖల్లో కొందరు తిష్ట వేసుకుని కూర్చోవడం వల్ల తమకు పదోన్నతులు రావడం లేదని ఉద్యోగులు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. సో తాజా ఉత్తర్వుల నేపథ్యంలో పెద్ద ఎత్తున ఉద్యోగులకు పదో పదోన్నతులు లభిస్తాయనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఏదైతే ఈ తొలగించినటువంటి వారి ప్లేస్లో దాదాపు ఒక ఆరు వేల ఏడు వందల మందిని తొలగించారు కదా, ఆరు వేలకు పైగా కొత్తగా నియామకాలు జరిగేటువంటి ఛాన్స్ ఉందంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇంకా ఇదే న్యూస్ మనకి ఈరోజు వే టు న్యూస్లో కూడా చాలా వైరల్ అయింది. ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ చూడవచ్చు. పదవి విరమణ చేసి కాంట్రాక్టుపై పనిచేస్తున్నటువంటి ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తొలగిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో metro rail M D N V S Reddy లాంటి వారు కూడా ఉన్నట్లే ఇక్కడ ఇచ్చారు. ఈ నిర్ణయం వల్ల కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనున్నట్లుగా ఇక్కడ మనకు వే టు న్యూస్లో కూడా మార్నింగ్ ఇది రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఒకే లెక్చరర్స్కు రెండు చోట్ల పోస్టింగ్ అంటూ చూడవచ్చు. పోస్టింగ్లో ఇంటర్ బోర్డు లీలలో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇంటర్ విద్యలో కొత్త లెక్చరర్స్కు పోస్టింగ్లో వింతలు చోటు చేసుకున్నాయి. ఒకే లెక్చరర్కు రెండు కాలేజీలో పోస్టింగ్లు ఇచ్చారు. సో రెండు ఉత్తర్వుల్లో ఒకే తేదీని ఇవ్వడం గమనార్హం అంటూ చూడవచ్చు. ఇక్కడ నేనావత్ లాలు సివిక్స్ లెక్చరర్గా ఎంపిక కాగా మల్టీ జోన్ టూలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ గట్టుకోవచ్చు, ప్రభుత్వ జూనియర్ కాలేజీ పటాన్ చెరువులో పోస్టింగ్ ఇచ్చారట. రెండిట్లో ఇవ్వడం జరిగిందంట. సో రెండు చోట్ల పోస్టింగ్ ఇవ్వడం అధికారులు తప్పిదేమని వాదనలు వినిపిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ VRO ఉద్యోగాలకు సంబంధించిన సిలబస్ ఏముంటుందని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. కొంతమంది కాల్ చేసి కూడా అడుగుతున్నారు. అయితే మనకి ఇప్పటి వరకు దీనిపైన అంటే ఈ సిలబస్ పైన స్పష్టత అయితే లేదు. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ ఆధారంగా ఉన్నటువంటి సిలబస్ని మనం ఇప్పుడైతే చదవాల్సి ఉంటుంది. మనకు రాబోయేటువంటి కొత్త నోటిఫికేషన్లో సిలబస్లో కూడా చేంజెస్ ఉండవచ్చు. ఎందుకంటే కొత్తగా మనకు ఆర్ఓఆర్ యాక్ట్ వచ్చింది అండ్ టూ పేపర్స్ ఉండేటువంటి ఛాన్స్ కూడా ఉందని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే ప్రజెంట్ మీరు చదవాల్సిన సిలబస్ ఏంటంటే మనకు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ ఆధారంగా ఉన్నటువంటి సిలబస్ మీరు చదవండి. దానిలో మనకు ఈ general knowledge and secretariat abilities అని చెప్పేసి మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్ అప్పుడు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. Seventy five marks seventy five marks చొప్పున ఈ పేపర్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మీరు ఈ పీడిఎఫ్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు అక్కడ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఆల్రెడీ దీనిలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏముంటాయని కూడా మీకు నేను ఒక వీడియోలో అయితే చెప్పాను. ఆ వీడియో చూడండి, దాంట్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. జనరల్ నాలెడ్జ్ కింద మనకి ఏ టాపిక్స్ వస్తాయి, అదేవిధంగా ఈ సెక్రటేరియట్ ఎబిలిటీస్ కింద సంబంధించి ఏమొస్తాయి అంటే దీనిలో మనకు ఆర్థమెటిక్ ఉంటుంది, లాజికల్ రీజనింగ్, బేసిక్ ఇంగ్లీష్ కూడా దీనిలో మనకు ఉండడం జరుగుతుంది. టోటల్గా ఇవి సెవెంటీ ఫైవ్ మార్క్స్, ఇవి సెవెంటీ ఫైవ్ మార్క్స్ మనకు లాస్ట్ టైం అయితే కండక్ట్ చేశారు. సో ఈసారి సిలబస్లో కొంత చేంజెస్ అయితే ఉండవచ్చు. కొత్తగా ఆర్ఓఆర్ యాక్ట్ తీసుకొచ్చారు కనుక మ్యాక్సిమం చేంజెస్ అయితే ఉంటాయి. సో దీనిలో ఇంపార్టెంట్ టాపిక్స్ పైన కూడా నేను ఒక వీడియో చేశాను, దాన్ని మన ఇన్స్టా పేజ్లో కూడా పోస్ట్ చేశాను. ఒకసారి దాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మే నెలలో టీచర్లకు బదిలీలు, ప్రమోషన్లు ఇవ్వాలి అంటే ఇక్కడ చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలోని సర్కారు టీచర్లతో పాటు మోడల్ స్కూల్స్ కావచ్చు, గురుకులాల్లో టీచర్లకు వచ్చే వేసవి సెలవుల్లో బదిలీలు కావచ్చు, ప్రమోషన్లు కల్పించాలని కొత్తగా ఎన్నికైనటువంటి టీచర్ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. గురువారం ఆయన అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిని పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, ప్రధాన కార్యదర్శులు గుండు లక్ష్మణ్ దామోదర్ రెడ్డితో పాటు కలిసి వినతి పత్రాన్ని అందించినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈరోజు మనం నేను రాసినటువంటి ఆర్టికల్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఆర్టికల్ మనకు నిపుణులు అయితే రావడం జరిగింది. నేను దీని యొక్క క్లియర్ ఇమేజ్ని మన టెలిగ్రామ్లో లేదంటే ఇన్స్టా పేజ్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ మీకు ప్రతి క్వశ్చన్కు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. దాన్ని నేను నీట్గా ఇమేజ్ తీసి మన టెలిగ్రామ్ ఆర్ లేదంటే అండ్ ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను, మీరు దాన్ని ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈనాడు ప్రతిభలో మనకి ఇక్కడ రీజనింగ్ సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు వచ్చాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. ఇంకా అదే కాకుండా ఇక్కడ కెమిస్ట్రీకి సంబంధించిన ఆర్టికల్ కూడా ఒకటి వచ్చింది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు, మీ నుంచి సపోర్ట్ ఉండాలి. నేను ప్రతిరోజు గత ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి ఎపిసోడ్ మీకు కంటిన్యూస్గా అందిస్తున్నాను, మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆకట్టుకున్నటువంటి త్రివిధ దళాల యుద్ధ విన్యాసాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది. సో భవిష్యత్తు యుద్ధ సన్నద్ధత లక్ష్యంగా దేశ ఉత్తర సరిహద్దుల్లో నిర్వహించినటువంటి త్రివిధ దళాల విన్యాసాలు అబ్బురపరిచాయంటూ చూడవచ్చు. ఇవి వచ్చేసి మనకు ఈ ప్రచండ్ ప్రహార్ పేరుతో చేపట్టినటువంటి విన్యాసాలు. ఇది గుర్తుంచుకోవాలి. క్వశ్చన్ అడిగినప్పుడు మనకి దీన్నే మెన్షన్ చేస్తాడు. ప్రచండ్ ప్రహార్ పేరుతో ఇటీవల యుద్ధ విన్యాసాలు ఎక్కడ జరిగాయి అనవచ్చు, లేకుంటే వేటి మధ్య జరిగాయి. ఇవి మన దేశంలో ఉన్నటువంటి త్రివిధ దళాలు చేసినటువంటి విన్యాసాలు. సో ఇవి ఎక్కడ జరిగాయి అంటే మనకు అరుణాచల్ ప్రదేశ్లోని అత్యంత ఎత్తైనటువంటి ప్రాంతాల్లో మనకు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇవి ప్రారంభం కావడం జరిగిందనమాట. గుర్తుంచుకోండి, ప్లేస్ ఇంపార్టెంట్. ఇది ఏ పేరుతో జరిగాయి? ప్రచండ్ ప్రహార్ అనే పేరుతో జరిగాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బీబీ నగర్ ఎయిమ్స్లో ఎల్లో ఫీవర్ నివారణ టీకా అంటే ఇక్కడ చూడవచ్చు. వివిధ దేశాలకు వెళ్ళే వారికి తప్పనిసరైనటువంటి ఎల్లో ఫీవర్ నివారణ టీకాను ఇచ్చేందుకు మనకు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ఈ ఏదైతే మనకు బీబీ నగర్ ఎయిమ్స్ ఏర్పాట్లు చేస్తుందంట. సో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ఇటీవల అనుమతులు ఇవ్వడంతో నెల రోజుల్లో ఇక్కడ ఈ ఎల్లో ఫీవర్ కేంద్రాన్ని నెలకొల్పనున్నట్లు చూడవచ్చు. ఎక్కడ అంటాడు డైరెక్ట్గా బీబీ నగర్, ఎక్కడ అది యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ఈ బీబీ నగర్ ఎయిమ్స్లో మనకు ఎల్లో ఫీవర్కి సంబంధించినటువంటి టీకా అనేది రాబోతుంది. ఇది గుర్తుంచుకోవాలి. యాక్చువల్గా ఈ ఎల్లో ఫీవర్ అనేది ఎట్లా వస్తుంది? దోమల నుంచి మనిషికి రావడం జరుగుతుంది. ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అన్నమాట. సో ప్రమాదకరమైనటువంటి వ్యాధి కావడంతో చాలా దేశాలు ముందస్తు జాగ్రత్తలు కూడా దీనికి తీసుకుంటున్నాయి. సో ఇప్పటివరకు ఇక్కడ దీనికి సంబంధించి చూసినట్లయితే నలభై రెండు దేశాలు ఈ టీకా వేసుకున్నట్లు సర్టిఫికేట్ ఉంటేనే విదేశీయులను ఆ దేశానికి అనుమతిస్తున్నట్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఎక్కడ రాబోతుంది అండ్ ఇది ఏ దానివల్ల వస్తుంది. సో ఎల్లో ఫీవర్ అనేది దోమల ద్వారా మనిషికి సంక్రమిస్తుంది. ఇది ప్రీవియస్లో మనకు జనరల్ సైన్స్ పరంగా అడిగినటువంటి బిట్ అది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ బీఓబి పిఎం విద్యాలక్ష్మి స్కీమ్ అంటూ చూడవచ్చు. ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకు ఆర్థిక సహాయం అందిస్తున్నటువంటి బ్యాంక్ అంటూ చూడవచ్చు. ఇది మనకి ఏంటంటే ప్రతిభావంతులైన విద్యార్థులు విదేశాలకు వెళ్ళడం కోసం మనకు బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి స్కీమ్ ఇది, పిఎం విద్యాలక్ష్మి స్కీమ్, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. అయితే దీనికి ప్రభుత్వ రంగ ఆర్థిక సేవల సంస్థ మనకు B O B Bank of Baroda bank ఉంది కదా, ఈ మనకు నూతనంగా తీసుకొచ్చిన ప్రధానమంత్రి విద్యాలక్ష్మి పిఎం విద్యాలక్ష్మి అంటాం. ఈ స్కీమ్ను అందుబాటులోకి తీసుకొస్తు తీసుకొచ్చిందంటూ చూడవచ్చు. సో ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ను ప్రవేశపెట్టారు. ఇది గుర్తుంచుకోవాలి. ఈ బ్యాంక్ పేరు గుర్తుంచుకోండి. ఈ స్కీమ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, అది కూడా మనకు బడ్జెట్లో క్లియర్గా మెన్షన్ చేశారు ఈ స్కీమ్స్కి సంబంధించి. ఇక నెక్స్ట్ శిశు మరణాల నివారణలో భారత ప్రగతి శ్లాఘనీయం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఐరాస ఒక నివేదిక అయితే ఇచ్చింది. దాని ప్రకారం మన దగ్గర శిశు మరణాలు తగ్గించడంలో భారత్ చేసినటువంటి ప్రయత్నాలు, సాధించినటువంటి ప్రగతి సో చాలా ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ప్రశంసించినట్టు చూడవచ్చు. ఆయుష్మాన్ భారత్ వంటి ఆరోగ్య కార్యక్రమాలు వ్యూహాత్మకంగా నిధులు కేటాయించడం ద్వారా మన దేశం లక్షల పసి ప్రాణాలను కాపాడగలిగిందని చెప్పేసి ఐరాస ఐరాస యొక్క inter agency group for child mortality నివేదికలో తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. దాదాపుగా మనకి ఇక్కడ చూసినట్లయితే రెండు వేల సంవత్సరం నుంచి భారత్లో ఈ ఐదేళ్లలోపు పిల్లల మరణాలు డెబ్బై శాతం, నవజాతి శిశు మరణాలు అరవై ఒక్క శాతం తగ్గాయని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ఐరాస ప్రశంసించింది అనమాట. ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు అనేది మీరు కింద కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూడాలి. ఇక్కడ మనం ఏంటంటే ఈ పథకం మనకు ఎక్కువగా వార్తలు ఉంది కనుక కంటెంట్ పరంగా మనకు బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా ఇటువంటి వాటిని మనం చదవాల్సి ఉంటుంది. ఆ స్కీమ్ ఎప్పుడు ప్రారంభించింది కేంద్ర కేంద్ర ప్రభుత్వం అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ పదకొండు రోజులు పన్నెండు బిల్లులు అంటూ చూడవచ్చు. ముగిసినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిశాయి. గురువారం ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం తెలిపిన తర్వాత అసెంబ్లీని నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు కంటెంట్ పరంగా కూడా ఒకటి గుర్తుంచుకోవాలి. నిరవధిక వాయిదా అనేది ప్రీవియస్లో బిట్టాడు. నిరవధికంగా అంటే ఏంటిది, ఒక సెషన్ నుంచి మరొక సెషన్ దాకా వాయిదా వేయడాన్ని మనం నిరవధిక వాయిదా అంటాం. ఇది పాలిటీ పరంగా మనకు బిట్టు అడిగాడు, గుర్తుంచుకోవాలి ఇది. సో మనకు డో టోటల్గా పదకొండు రోజులు జరిగాయి, పన్నెండు బిల్లులు. ఈ పన్నెండు బిల్లులు అతి ముఖ్యమైనటువంటి బిల్స్ ఏంటంటే బీసీలకు ఎస్సీలకు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి రెండు చారిత్రాత్మకమైనటువంటి బిల్లును ఈ బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీ అయితే ఆమోదించింది. అది ముఖ్యంగా ఏంటిది, ఈ విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం కావచ్చు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఇది చట్టబద్ధత కల్పించడం. ఈ రెండింటికి సంబంధించి నేను కరెంట్ అఫైర్స్లో కొంచెం మీకు డెప్త్గా చెప్తాను. ఈసారి కంపల్సరీ ఒక బిట్ ఇక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దాంతోపాటు ఎస్ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి కంటెంట్ కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచ కుబేరుడిగా ఎలన్ మస్క్ అంటూ చూడవచ్చు. టాప్ టెన్లో స్థానం కోల్పోయినటువంటి Mukesh Ambani Hurun two thousand twenty five కుబేరుల జాబితా విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే హురున్ సంస్థ ప్రపంచ కుబేరుల జాబితాను అయితే విడుదల చేసింది. ఈ జాబితాలో ప్రపంచ కుబేరుడిగా టెస్లా సీఈఓ అయినటువంటి ఎలన్ మస్క్ తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. ఎలన్ మస్క్ యొక్క సంపద ఎయిటీ టూ పర్సెంట్ పెరిగిందంట.
సో ఇతను ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. సెకండ్ ప్లేస్లో కనుక చూసినట్లయితే అమెజాన్ వ్యవస్థాపకుడైనటువంటి జెఫ్ బెజోస్ రెండో స్థానంలో నిలవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. మెటా వ్యవస్థాపకుడు జుకర్బర్గ్ టాప్ త్రీలో ఉన్నాడు అనమాట. ఈ ముగ్గురు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి వ్యక్తులు. ఇది ఏంటిది? Hurun two thousand twenty five కుబేరుల జాబితా. దీనిలో మన భారత్ నుంచి కనుక మనం చూసినట్లయితే అండ్ దాంతోపాటు మహిళల విభాగంలో కూడా మనకు ఈ రోష్ని నాడార్ నలభై ఏడు శాతం వాటాను వాళ్ళ ఫాదర్ ఇది హెచ్సిఎల్కి సంబంధించినటువంటి శివనాడార్ ఆమెకు బదిలీ చేయడం వల్ల ఆమె ఫిఫ్త్ ప్లేస్లో ఉందంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే మహిళల విభాగానికి సంబంధించి ఈ రోషిని నాడార్ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది, ఇది గుర్తుంచుకోండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మన భారతదేశానికి సంబంధించి చూసినట్లయితే రిలయన్స్ అధినేత Mukesh Ambani eight point six లక్షల కోట్ల సంపదతో ఆసియాలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారు. So Gautam Adani eight point four లక్షల కోట్ల సంపదతో రెండో స్థానంలో ఉన్నాడు. ఇది మన భారత కుబేరులకు సంబంధించి అనమాట. ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి. హురున్ జాబితా చాలా ఇంపార్టెంట్ అంటే ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ దక్షిణాదిపైనే దాడి అంటూ ఇక్కడ చూడవచ్చు. నియోజకవర్గాల పునర్విభజన అని చెప్పేసి ఇచ్చారు. ఇది మనకు గత one month or two months నుంచి ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్నటువంటి టాపిక్. సో దీని మీద మీరు నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, కంటెంట్ పరంగా చదవాలి. అంటే నియోజకవర్గాల పునర్విభజన అనేది ఎట్లా చేస్తారు, ఇప్పటివరకు ఎన్నిసార్లు చేసారు, దానిపైన వచ్చినటువంటి కమిటీలు ఏంటి, అవి ఏమైనా వాటికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు ఉన్నాయా లేదా అనేది మీరు పాలిటీ కంటెంట్ పరంగా కంపల్సరీ చూడండి. ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మనకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనాభా లెక్కల ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే మనకు ఈ దక్షిణాది రాష్ట్రాలు ఉన్నాయి కదా, సో వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం పార్లమెంట్లో పోతుందని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాలు అయితే ఫైట్ చేస్తున్నాయి. సో దీనికి సంబంధించి మరి ఎలా ఉంటుందని చూడాలి. ఈ నేపథ్యంలో దాని కంటెంట్ మనం చదవాల్సి అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మనం ఉగాది సందర్భంగా ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్ కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించి చాలామంది వన్ నైంటీ నైన్ తీసుకురా తీసుకురండి సార్ అని చెప్పేసి అడిగారు. ఇప్పుడు మీకు వన్ నైంటీ నైన్ అనేది అవైలబుల్ ఉంది. ఫుల్ వీడియో కోర్సు మీకు అది గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన గ్రూప్ త్రీలో త్రీ పేపర్స్ కావచ్చు, టూలో four papers complete complete video course ఉంటుంది. హైకోర్టు జాబ్స్ యొక్క టెస్ట్ సిరీస్ కూడా నైంటీ నైన్కి అందిస్తున్నాం. Constable, forest beat officer, S I and అదేవిధంగా R R B group D full courses one forty nine ఉన్నాయి. ఇంకా ఇంగ్లీష్ మీడియంకు మనం సపరేట్గా group two, group three course కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. విత్ ఇన్ వన్ వీక్లో ఆ కోర్స్ అనేది మన యాప్లో అందుబాటులో అయితే ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, కొంచెం వెయిట్ చేయండి, ఆ కోర్స్ తీసుకో. అదేవిధంగా విఆర్ఓకి సంబంధించి కూడా అడుగుతున్నారు. మీరు విఆర్ఓకి సంబంధించి నేను కొత్త సిలబస్ వచ్చిన తర్వాత దాని ఆధారంగా నేను కోర్స్ క్రియేట్ చేస్తాను. కొంచెం ఓపిక పట్టండి. నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిన తర్వాత నేను అప్డేటెడ్ వీడియో కోర్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో ఇది friends, thanks for watching, thank you.